మేడం, pawan kalyan గారి మీద ఈ మధ్యన రీసెంట్గా చెడు ప్రచారం అంటారా లేకపోతే కావాలని ట్రోలింగ్ చేస్తున్నారో తెలియదండి. సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, వాట్సాప్ అలాగే ప్రతి దాంట్లో కూడా చేస్తున్నారు.
దానికి ఒక బ్యాచ్ ఉంటుందండి, ప్రతి దానికి ఒక బ్యాచ్ ఉంటుంది. మనం ఎంత మంచి చేసినా మన ఇంట్లోనే ఒక కుటుంబంలోనే కుటుంబ వ్యవస్థలోనే అన్నదమ్ములకి అక్క చెల్లెలకి పడదు.
ఉమ్.
ఏదైనా ఒకరు ఎదుగుతున్నారు అని అంటే ఒకరికి పేరు వస్తుంది అని అంటే బురద జల్లేది సమాజం. సో అది బురద జల్లుతున్నారు అదంతే. దాన్ని అంతా అసలు అది అసలు పట్టించుకోవాల్సిన విషయమే కాదు.
ఉమ్.
అభివృద్ధి జరుగుతుందా లేదా, ప్రజల సంక్షేమం జరుగుతుందా లేదా, మనము అది దానికి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. అంతేగాని ట్రోలింగ్ ఇవి అని అనేవాళ్ళు ఎన్నో అంటారు, మంచి చేసినా అంటారు.
కానీ pawan kalyan గారు గెలిచిన తర్వాత పిఠాపురం నియోజకవర్గాన్ని వదిలేశారని కూడా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు?
నేను చెప్పింది మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నాను, ఇది తప్పుడు ప్రచారం చేయాలి అనే ఉద్దేశంతో వారు అది ప్రచారం చేస్తున్నారు. ఏ ఎమ్మెల్యే కానీ ఏ నాయకుడు కానీ వా ఎస్పెషల్లీ ఈ కూటమి ప్రభుత్వంలో వారు ఈ వారు అమలు చేయాలనుకున్నవి తప్పక అమలు చేస్తున్నారు, ఆ దిశగా పనిచేస్తున్నారు.
ఉమ్.
ఇది ప్రజ ఇది వైఎస్ఆర్సిపిను ఈ ఆ బ్యాచ్ వాళ్ళు దుష్ప్రచారము.
pawan kalyan గారి కోసం ఏమంటారు? pawan kalyan గారి పరిపాలన ఎలా ఉందండి?
సుపరిపాలన, కూటమి ప్రభుత్వము సుపరిపాలన.
ఉమ్. ఉమ్.
నేను మూడే ఒకటే పదము, సుపరిపాలన.
ఉమ్.
ఇది ప్రజలకి తెలియజేయడం తలుచుకున్నాం.
ఓకే, ఎందుకని మరి pawan kalyan గారు ఈ కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎక్కువ పెండింగ్ ఫైల్స్ ఉన్న వ్యక్తిగా కూడా pawan kalyan గారి పేరే అని బయట వినిపిస్తుంది, దీనికోసం ఏమంటారు?
ప్రతి ఒక్కటి ప్రతి ఫైల్కి ప్రతి ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే దానికి ఒక కార్యాచరణ ఉంటుంది, దానికి ఒక టైము, నిర్ణీత టైము, దానికి ఎన్ని క్వెరీలు అవన్నీ ఉంటాయి.
ఉమ్.
వాటి సమాధానాలు చూసినాకే వాళ్ళు ఫైల్ సైన్ చేస్తారు. దాంట్లో తప్పు పట్టాల్సిన అవసరమే లేదు. pawan kalyan గారు ఉండండి, మనం కూర్చున్న ఆ కుర్చీలో అంతే చేస్తాం.
pawan kalyan గారు వా- ఆ, నారా చంద్రబాబు గారు కలిపి పిఠాపురం వర్మ గారికి వెన్నుపోటు పొడిచారని మాట్లాడుతున్నారు, దీనికోసం ఏమంటారు?
నాకు రాజకీయంగా నేను అది మాట్లాడలేను. నేను ఎంతైనా మీరు పార్టీ పరంగాను ప్రజల యొక్క ప్రజా సంక్షేమం,
ప్రజల ప్ర-, ప్ర-, ప్రజలుగా చెప్పండి మీరు. వర్మ గారికి గతంలో చూసుకుంటే pawan kalyan గారు అన్నారు, ప-, చంద్రబాబు గారు కూడా అన్నారు, ఫస్ట్ ఎమ్మెల్సీ ఆయనకే అన్నారు. అలాగే pawan kalyan గారు గెలవడానికి కారణం కూడా ఆయన అని చెప్పారు.
మన సామాన్య ప్రజలకి వాళ్ళ మధ్య ఏమి అంగీకారం అయిందో మనకి ఏమన్నా తెలుసా?
మరి ఎందుకని మరి ఇలాగ నడుస్తుంది?
అది తప్పుడు ప్రచారం చేసే బ్యాచ్ ఎప్పుడు ఉంటది కదా, వాళ్ళు మొదలు పెడతారు. సామాన్య ప్రజలకి మన కుటుంబం, నేను ఒకటే ఎప్పుడు ఏది చెప్పదలుచుకున్నా, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పదలుచుకున్నా, మన కుటుంబంలో జరిగేది మనకు తెలుసు కానీ పక్కన వాళ్ళకి ఏమో తెలుసా? వాళ్ళు ఎన్నో దుష్ప్రచారాలు చేస్తారు. సేమ్ ఇది కూడా అంతే, సంఘం అన్నాక ఇంకా ఎక్కువ ఉంటారు కాబట్టి ఇట్లాంటి దుష్ప్రచారాలు చేస్తారు.
ఓకే,
దాన్ని మా ప్రజలు దీన్ని అక్కడ ఏదో అయ్యింది ఏదో అయ్యింది అనేది చిత్రీకరించడం, వక్రీకరించడం చాలా అసందర్భము.
వర్మ గారికి పదవి ఏమైనా ఇచ్చే అవకాశం ఉందండి లేదా? అంటే ఆయన టీడీపీ పార్టీలో పిఠాపురంలో ఎటువంటి
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎప్పుడు కూడా పార్టీకి చేసిన వాళ్ళని సమయ సందర్భముగా వారికి కావాల్సిన అవకాశం తప్పక కల్పిస్తారు.
ఉమ్.
ఓర్పుతో ప్రతి ఒక్కరు ఓర్పుతో వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్తూ ఉండాలి.